Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్తే సంతోష్.
నమస్కారం అండి.
మీరు కర్రసాములో అంతర్జాతీయంగా వెళ్ళి విజయాన్ని సాధించి వచ్చారు కదా. అయితే ముందుగా మీరు కుటుంబం గురించి పరిచయం చేసుకుని తర్వాత మీ గురించి మాట్లాడండి.
నా పేరు వచ్చేసి సంతోష్. మాది Nirmal డిస్టిక్, Khanapur మండల్, Tharlapad విలేజ్ మాది. నేను ఈ స్పోర్ట్స్ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యి గత పది సంవత్సరాలు అవుతుంది. ఈ పది సంవత్సరాలలో నేను హ్యాండ్బాల్ మరియు karrasam రెండు నేర్చుకుంటా, రెండు చేస్తాను. హ్యాండ్బాల్ వచ్చేసి రీసెంట్గా సౌత్ జోన్ కూడా ఆడాను. అదేవిధంగా karrasam అనేది గత నెల క్రితము చెన్నైలో జరిగిన నేషనల్స్లో పార్టిసిపేట్ చేశాను. సో దాంట్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది. ఆ తర్వాత ఇంటర్నేషనల్స్కి సెలెక్ట్ అయినా దాని నుంచి నేను మలేషియా వెళ్ళాను, సెపాంగ్ అనే సిటీలో. అక్కడ ఆడిన తర్వాత నాకు అక్కడ సిల్వర్ మెడల్ వచ్చింది. మాకు నేర్పించింది వచ్చేసి కనపర్తి రమేష్ సార్ గారు. ఆయన మంచిర్యాలలో ఉంటారు. అదేవిధంగా ఆయన జనరల్ సెక్రటరీ కూడా హ్యాండ్బాల్కి.
అంటే మీరు ఈ కర్రసామునే ఎందుకు తీసుకున్నారు? అంటే చాలా మార్గాలు ఉన్నాయి కదా, దీనికి ఇంట్రెస్ట్ అనేది ఎట్లా వచ్చింది?
karrasam అనేది మన ట్రెడిషనల్ గేము. అంటే పూర్వీకులు మనలు ఆడేవాళ్ళు కానీ అంత దాని మీద అవగాహన ఎవరికి లేకుండే. సో అది కాలం కాలంన లోపల మునిగిపోతుంది కాబట్టి సో దాన్ని కూడా పైకి తీసుకొస్తే దానివల్ల కూడా డిఫెండింగ్ అనేది అందరికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి సో దాన్ని మళ్ళీ మేము బయటకు తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం.
ఈ karrasam అనేది మొదట మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు?
నేను karrasam అనేది ఫైవ్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసిన. నేను యాక్చువల్లీ నేర్చుకున్నది మంచిర్యాలలో, నేను అక్కడే ఉంటాను. టెన్త్ వరకు వరంగల్ అకాడమీలో చేశాను. తర్వాత ఇంటర్ వచ్చేసి ఆసిఫాబాద్ శ్రీ చైతన్య కాలేజీలో చేశాను. ప్రజెంట్ డిగ్రీ వచ్చేసి మంచిర్యాల గౌటీ డిగ్రీ కాలేజీలో చేస్తున్నాను. సో అక్కడే ఉండి మార్నింగ్ ప్లస్ ఈవినింగ్ క్లాసెస్ తీసుకోవడం జరుగుతుంది అక్కడే. మా కోచ్ వచ్చేసి కనపర్తి రమేష్ సార్ గారు. సో ఆయన దగ్గరనే మేము ఇది ఫస్ట్ మేము దీన్ని చూసిన తర్వాత అంతా మేము అనుకోలేదు karrasam కదా దీని గురించి ఏముండదు అని చెప్పేసి అనుకున్నాం. సో తర్వాత దాని హిస్టరీ తెలుసుకున్న తర్వాత ఇది ఎక్కువ అనేది మనకు చెన్నైలో ఎక్కువ యూజింగ్లో ఉంటుంది. అక్కడ ప్లస్ ఏంటంటే మళ్ళీ మనకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఉన్నది అక్కడ. సో ఇప్పుడు ప్రజెంట్ మన Telangana లో కూడా దీనిపైన రిజర్వేషన్ తీసుకురావాలని చెప్పేసి మేము ఇంకా కోరుకుంటున్నాం. ఇది
ఈ karrasam వల్ల ఇప్పటి యువతకి ఏం యూజ్ ఉంటుంది? ఇప్పుడు మీరు నేర్చుకుంటున్నారు కదా, దీనివల్ల మీకు ఏం యూజ్ ఉంటుంది ఫ్యూచర్లో?
karrasam అనేది నేర్చుకోవాలి యూజ్ కాదు. ఫస్ట్ ఏంటంటే దాన్ని తీసి ఒక ప్యాషన్, దాన్ని నేర్చుకోవాలనేది ఒక ప్యాషన్. ఆ ప్యాషన్ తోటి మేము నేర్చుకున్నాం. ఒకవేళ అదిగిన ఫ్యూచర్లో వచ్చేసి మనకు రిజర్వేషన్ ఉంటే దానివల్ల మనకు యూజ్ అవుతుంది. అంతేగాని karrasam వల్ల మాకేదో యూజ్ అవుతుంది అని చెప్పేసి మేము కర్రసాముకి వెళ్ళలేదు. మన ట్రెడిషనల్ గేమ్ కాబట్టి మేము అందులోకి వెళ్ళాము.
అంటే ఇది నేర్చుకోవడం అనేది ఉట్టిగా మీ ఇష్టంతో మాత్రం.
నా ఇష్టంతోనే మేము ఇది నేర్చుకున్నాం. ఇది
అంటే ఈ karrasam ఇప్పుడు మీరు ఒక్కరైనా నేర్చుకోవడం, మీతో పాటు ఒక గ్రూప్ అనేది అంటే ఇట్లుంటుందా?
మంచిర్యాలలో మాకు ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఉన్నారు. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు, మా ఏజ్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నుంచి Telangana నుంచి వెళ్ళి నాతో పాటు ముగ్గురు అమ్మాయిలు ప్లస్ నేను నలుగురం సెలెక్ట్ అయినాము. సో దాంట్లో ఒక అమ్మాయికి పాస్పోర్ట్ ఇబ్బంది అవ్వడం వల్ల ఆమె రాలేదు. ఇంకో ఇద్దరు అమ్మాయిలు వచ్చారు, తో పాటు మా కోచ్ కూడా వచ్చింది.
ఇప్పుడు ఈ karrasam కోసం మీరు ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేస్లలోకి వెళ్ళిండ్రు, ఏ ఏ ప్లేస్లలో మీరు విజయం సాధించారు?
మేము ఈ karrasam అనేది ఫస్ట్ మన Telangana అంటే మన డిస్టిక్ వైజ్ వచ్చేసి మనం మంచిర్యాలలో కండక్ట్ చేసిర్రు.
ఉమ్.
సో దాని తర్వాత మనకు స్టేట్ లెవెల్ వచ్చేసి హైదరాబాద్లో చేసిర్రు. ఆ తర్వాత చెన్నైలో నేషనల్ చేసిర్రు.
ఉమ్.
దాని తర్వాత ఇంటర్నేషనల్స్ వచ్చేసి మనకు మలేషియాలో పెట్టారు, సెపాంగ్ అనే సిటీలో. దీంట్లోనే ఇంటర్నేషనల్ రెఫరీ అని కూడా మనకు రీసెంట్ ఒకటి వచ్చిన కోర్సు, ఇంటర్నేషనల్ రెఫరీ కోర్సులో కూడా ఏ వన్ గ్రేడ్లో పాస్ అయినాను నేను.
ఉమ్. ఉమ్. ఈ కర్రసాముతో పాటు మీరు ఇప్పుడు ఏం చదువుతున్నారు?
నేను ఈ కర్రసాముతో పాటు మంచిర్యాల గౌడ్ డిగ్రీ కాలేజ్లో degree final year plus N C C చేసుకుంటున్నాను.
ఏం ఉమ్.
అదేవిధంగా హ్యాండ్బాల్ కూడా నేను ఆడతాను.
వీటితో పాటు ఇంకా మీకు వేరే హాబీస్ ఉన్నాయా?
వేరే హాబీస్ అంటే డ్యాన్స్, స్పోర్ట్స్, బుక్స్ చదవడం అంతే ఇక.
ఆ. మరి ఇప్పుడు మీ ఆట గురించి చెప్పారు, మీ చదువు గురించి చెప్పారు, మీ కుటుంబం గురించి చెప్పండి. అంటే ఇంట్లో మీ ఫ్యామిలీ ఏం చేస్తుంటారు?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి డాడీ ఫారెన్లో ఉంటాడు, మమ్మీ వచ్చేసి డైలీ వర్క్స్కి వెళ్తుంది.
ఇంకా పిల్ల ఉమ్.
మా అమ్మ పేరు వచ్చేసి లక్ష్మి, నాన్న పేరు వచ్చేసి నర్సయ్య. నాకు ఒక తమ్ముడు ఉన్నాడు గణేష్, ప్లస్ నాకు ఒక అక్క కూడా ఉన్నది శ్యామల.
ఉమ్.
అక్క వచ్చేసి ప్రజెంట్ హైదరాబాద్లో నర్సింగ్ చేస్తుంది. తమ్ముడు ప్రజెంట్ ఇంటర్ చేస్తున్నాడు Khanapur లోనే. ఇక మమ్మీ డైలీ వర్క్స్కి వెళ్తుంది, డాడీ వచ్చేసి ఫారెన్లో ఉంటాడు, దుబాయ్లో ఉంటాడు.
karrasam అనేది నేర్చుకోవడము, బయట విజయం సాధించడం జరిగింది కదా, ఫ్యూచర్ ప్లాన్ ఏంటి?
ఫ్యూచర్ ప్లాన్ వచ్చేసి మనకు డిగ్రీ అయిపోవడంతోనే స్పోర్ట్స్లో ఎన్ఐఎస్ అని ఉంటుంది ఒకటి డిప్లొమా.
ఉమ్.
సో దీని తర్వాత మనం అది చేసుకుంటే తర్వాత మనకు ఫ్యూచర్ మనం మనం నేర్చుకున్నది ఇంకో మనం పది మంది నేర్పించచ్చు కాబట్టి మనం ఇక్కడనే చేసుకోవచ్చు అది.
ఉమ్.
మనం ఒకవేళ ఆ సర్టిఫికేట్ చేసుకొని వచ్చి మనం ఇక్కడనే చేసుకుంటే మన Telangana లో మనమే ఇంకొక పది మందికి నేర్పించినట్టు అవుతుంది.
చదువుకి టైం సెట్ చేయాలి, కర్రసాముకి ఎట్లా టైం అనేది ఎట్లా సెట్ చేసుకుంటారు?
టైం సెట్ చేసుకుంటే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేస్తే నైట్ టెన్ వరకు అసలు డేలో రెస్ట్ ఉండదు.
ఆ. ఆ.
మార్నింగ్ సిక్స్ లేసినా అంటే నైన్ ఓ క్లాక్ వరకు గ్రౌండ్లోనే ఉండాలి. ఈ గ్రౌండ్ కంప్లీట్ చేసుకున్న తర్వాతనే మళ్ళీ వెంటనే వచ్చేసి మళ్ళీ కాలేజ్కి వెళ్ళాలి.
ఉమ్.
ప్లస్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే అక్కడ నేను ఉండేది రూమ్లో కాబట్టి గ్రౌండ్కి వెళ్ళాలి, రావాలి, వంట చేసుకొని తిని మళ్ళీ కాలేజ్కి వెళ్ళాలి, మళ్ళీ ఆఫ్టర్నూన్ రావాలి, తినేసి మళ్ళీ మనకు త్రీ ఓ క్లాక్ నుంచి ఎన్సీసీ ఉంటాయి క్లాసెస్.
ఉమ్.
త్రీ ఓ క్లాక్ నుంచి ఎన్సీసీ క్లాసెస్ తీసుకున్న తర్వాత three to six N C C classes అయిపోయిన తర్వాత మళ్ళీ సిక్స్ థర్టీ టు మళ్ళీ ఎయిట్ థర్టీ వరకు మళ్ళీ గ్రౌండ్ కంప్లీట్ చేసుకుని తర్వాత మళ్ళీ రూమ్కి వచ్చేసేయాలి. ఈ karrasam అనేది మాకు ప్రజెంట్ అయితే ఫ్రీగానే నేర్పిస్తున్నారు. మా సార్ కూడా ఏం మనీ లాంటివి కూడా ఏం తీసుకోవట్లేదు.
ఉమ్.
ఆయన మాకు నేర్పించుకుంటూ మాతో ఇంకొక ట్వంటీ థర్టీ మెంబర్స్కి ఆయన నేర్పించడానికి రీసెంట్గా సమ్మర్ క్యాంప్స్ కూడా మేము పెట్టినాం మంచిర్యాలలో మంచిర్యాలలో మందమర్రి, బెల్లంపల్లి ఇట్లా మేము ఒక కొన్ని క్యాంప్స్ కూడా కండక్ట్ చేసినాం.
ఉమ్. ఉమ్.
ఇంకా చిన్న చిన్న పిల్లల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి మేము ట్రై చేస్తున్నాం. ఇంకా
అంటే మీరు నేర్చుకోవడంతో పాటు ఇంకా మరికొందరిని చేర్పిస్తున్నారు.
ఇంకా మరికొందరు మరికొందరు నేర్పించుకుంటూ వాళ్ళతో కూడా మేము పార్టిసిపేట్ చేపిస్తున్నాం.
ఇప్పుడు ప్రతి కుటుంబంలో ఏముంటది అంటే మా పిల్లలు చదవాలి, ఏదన్నా ఒక జీతం తెచ్చుకోవాలని ఉంటది. మీరు ఈ karrasam చేయడము, ఇట్లా వెళ్ళడము, వాళ్ళు ఏమనలేదు అంటే చదువుకుంటే జీతం వస్తుంది, దీంతో ఏమొస్తుంది, నువ్వు ఇది ఎందుకు నేర్చుకుంటున్నావు?
అవును, ఫస్ట్ నేను దీంట్లో thanks చెప్పాలంటే మా డాడీకి చెప్పాలి నేను. ఓ మా నాన్న ఎట్లా అంటే, నేను దేనికి నాన్న నేను ఇటు వెళ్తున్నా అంటే, ఓకే వెళ్తున్నావా నీ ఇష్టం, ఏడికి పోయినా కానీ ఫస్ట్ నువ్వు వెళ్ళేదాన్ని కరెక్ట్ చేసుకొని రా.
ఉమ్, ఉమ్,
వెళ్ళి నార్మల్గా అక్కడ వెళ్ళి పార్టిసిపేట్ అవ్వడం అట్లా కాకుండా నువ్వు వెళ్ళి అక్కడ నీకు మెడల్ రాకపోయినా మంచిది, కానీ నువ్వు పోయిన దానికి నీకు ఒక గుర్తింపు తీసుకొని నువ్వు వస్తే అది మనకు మంచిది, నీకు మంచిది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నువ్వు పోయిన దగ్గర నీకు వచ్చింది కొన్ని ఉంటాయి, అక్కడ ఉన్నాయి కొన్ని ఉంటాయి.
ఉమ్,
కాబట్టి నీకు వచ్చిన స్కిల్స్ రాని అక్కడ నేర్చుకుని నువ్వు ఇంకొస్తే నీకు నెక్స్ట్ పోయేదానికి నీకు ఇంకా బాగా యూజ్ అవుతుంది. సో నేను దేనికి వెళ్ళినా కానీ మా మమ్మీ డాడీ వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేస్తారు. రీసెంట్గా నేను ఇంటర్నేషనల్ వెళ్ళడానికి కూడా నేను బయట బాగా ట్రై చేసిన, బట్ ఇక్కడ నుంచి నాకు ఎలాంటి సపోర్ట్ రాలేదు. మళ్ళీ లాస్ట్కి వచ్చారంటే మా సారే సపోర్ట్ చేసిండే నాకు.
ఉమ్.
ప్లస్ మంచిర్యాలలో మనకు గోనె శ్యామ్ సుందర్రావు అని ఉంటారు, సార్ సపోర్ట్ చేశారు. Plus Kanaparthi Ramesh sir support చేశారు. తర్వాత మా ఫ్యామిలీ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు నాకు. ఈ సాధించడానికి మెయిన్ కారణం అయితే వీళ్ళే.
ఫ్రెండ్స్ కానివ్వండి, బయట కొంచెం ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా స్పెషల్గా ఉంటారు, అలా ఎవరన్నా ఉన్నారా?
నాకు స్పెషల్గా ఎంకరేజ్ చేసేదంటే ఇక్కడ నుంచి నాకు చాలా మంది ఉన్నారు మా ఊరు నుంచి వెళ్ళి. నేను ఒక దగ్గరికి వెళ్తున్నా అంటే నాకు కావాల్సిన ప్రతి ఒక్కటి వాళ్ళు చేసి పెడతారు. ఫస్ట్ అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అని చెప్పేసి.
ఉమ్,
ఇవన్నీ నేర్చుకోవడానికి ముఖ్య కారణం వచ్చేసి అరవింద్ సార్ అని చెప్పేసి ఎన్ఐఎస్ కోచ్.
ఉమ్,
ప్రజెంట్ ఆయన ఆదిలాబాద్ ట్రైబల్ వెల్ఫేర్ గర్ల్స్లో కోచ్గా చేస్తున్నాడు. సో ఆ సార్ దగ్గర నుంచి నాకు చాలా సపోర్ట్ దొరుకుతుంది. ప్రతి చిన్న విషయానికైనా కానీ అట్లా కాదురా ఇట్లా, ఇట్లా కాదు అట్లా అని చెప్పేసి, ఒకవేళ నాతో కాని పని కూడా సారు స్వయంగా వెళ్ళి ఆ వర్క్ చేసుకొని మళ్ళీ వచ్చి ఇట్లా అయిపోయిందిరా అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. ఫైనాన్షియల్గా కానీ దేంట్లో కానీ సపోర్ట్ కావాలన్నా మేము ఇస్తాం. ఫస్ట్ నువ్వు ఆడేసిరా, తర్వాత మనం మిగతా ఏమైనా ఉంటే చూసుకుందాం అని చెప్పేసి నాకు అట్లా చాలా సపోర్ట్ ఇస్తారు.
ఉమ్, ఉమ్. karrasam అంటే అందులో ఏమేమి ఉంటాయి? అంటే ఎన్ని రకాలుగా దాన్ని చేయడం ఉంటుంది?
దీంట్లో వచ్చేసి మనకు దీంట్లో సిక్స్ డివైడ్ అవుతాయి. Senior, junior, sub junior, senior men, above thirty category అని ఉంటాయి దీంట్లో సీనియర్స్ అని చెప్పేసి. సో దీంట్లో వచ్చేసి మళ్ళీ వెయిట్ కేటగిరీ ఉంటుంది, ఏజ్ కేటగిరీ ఉంటుంది. సో మొన్న నేను రీసెంట్ ఆడింది సబ్ సీనియర్స్ అన్నట్టు, nineteen to twenty one years దాంట్లో నేను ఆడాను.
మీ ఊర్లోకి వచ్చినప్పుడు ఎవరికైనా పిల్లలకు నేర్పించాలి, ఒక నలుగురిని నేను నేర్చుకున్నది ఇంకా నలుగురికి నేర్పించాలని ఇక్కడ ఏమన్నా ట్రై చేశారా?
ఇక్కడ ఫస్ట్ ట్రై చేయాలంటే ఉన్న పేరెంట్స్ వాళ్ళు ఏమనుకుంటారంటే karrasam కదా, ఫస్ట్ karrasam అని ఇడిచిపెడితే స్పోర్ట్స్ మీద ఎవరు అంత ఇంట్రెస్ట్ చూపెట్టరు. ఆడుకున్నప్పుడు దెబ్బలు తాకితే అవి తాకితే ఇవి తాకితే మళ్ళీ ఇలా అక్కడ పంపించాలి ఇక్కడ పంపించాలా, మా పిల్లలు నా చుట్టే ఉండాలి, నేనే చూసుకోవాలని చెప్పేసి ఒక స్వార్థం కొద్దీ వాళ్ళు ఏం చేస్తారంటే ఎటు పంపించకుండా ఇంట్లోనే ఫస్ట్ ఫోన్స్కి చాలా అడిక్ట్ అయిపోయారు ప్రతి ఒక్కరు.
ఉమ్, ఉమ్,
సో దానివల్ల వాళ్ళు ఎటు కూడా పంపించడం లేదు కూడా. వాళ్ళు వాళ్ళని ఎంత అప్రోచ్ అప్రోచ్ అయ్యి ఇట్లా చేద్దామన్నా కానీ ఫస్ట్ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపెట్టంది మనం అయితే ఏం చేయలేం దానికి.
ఉమ్. అంటే ట్రై చేశారా?
నేను నేను చాలాసార్లు ట్రై చేసిన ఇక్కడ నుంచి తీసుకెళ్దాం, ఇక్కడ ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటేనో ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వేరే అకాడమీలో జాయిన్ చేసి, నాకు తెలిసిన దాదాపు చాలా మంది కోచ్లు ఉన్నారు. సో వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేద్దామన్నా కానీ వాళ్ళంత ఇంట్రెస్ట్ చూపెట్టరు. ఫస్ట్ స్పోర్ట్స్ అనే దాని మీద వాళ్ళు ఇంట్రెస్ట్ చూపెట్టక ఇక నేను కూడా అక్కడికే దాన్ని వదిలేసాను.
ఉమ్.
వాళ్ళు ఇంట్రెస్ట్ చూపెట్టదు నేనైతే తీసుకెళ్ళి ఏం చేయలేను కదా.
ఇప్పటి యువతకి మీరు స్పోర్ట్స్ పరంగా కానివ్వండి, చదువు పరంగా కానివ్వండి, ఆ, ఎలా ఉంటే విజయం సాధించి మంచి బాటలో ఉంటారు?
ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే స్టడీ ఉంటే చాలు సెట్ అవుతామని అనుకుంటారు. స్టడీ లేకున్నా కానీ మనం స్పోర్ట్స్ ద్వారా కూడా పోయి కూడా మనం సెటిల్ కావచ్చు.
హ్మ్.
మనకు స్టడీ ఎంత ఇంపార్టెంటో అంతకు ఎక్కువ స్పోర్ట్స్ ఇంపార్టెంట్. మెంటల్గా ఎంత ఉన్నా కానీ ఫిజికల్గా మాత్రం ఫిట్ ఉండాలి.
అంటే స్పోర్ట్స్ పరంగా ఏ మార్గాలలో ఇప్పటి యువత వెళ్ళొచ్చు అన్నది మీకు అంటే karrasam అంటే ఇష్టం, మీరు ఆ దారిలో వెళ్తున్నారు. ఇప్పటి యువత ఏ స్పోర్ట్స్లో ఎందులో వెళ్తే ఫ్యూచర్ ఉంటుంది అంటారు? హ్మ్.
ఫస్ట్ నీకు ఏ గేమ్ మీద ప్యాషన్ ఉంది, నీకు ఏ గేమ్ అంటే ఇష్టం, ఏ గేమ్ ఆడితే నీ బాడీ సెట్ అవుతుంది అట్లా అని చెప్పేసి అది చూసుకొని మనం గేమ్లకు మనం మోల్డ్ కావాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ గేమ్స్ ఆడేది అనేది నువ్వు చిన్నప్పటి నుంచి నేర్చుకుంటూ వస్తేనే నువ్వు ఇప్పుడు దాకా సెట్ అవుతావు.
హ్మ్.
నువ్వు టెన్త్ ఇంటర్ తర్వాత నువ్వు జాయిన్ అయినా అంటే నీ బాడీకి దీనికి ఆ గేమ్కి నువ్వు మోల్డ్ కాలేకపోతావు.
ఇప్పుడు మీరు ఈ స్పోర్ట్స్ పరంగా ఏమన్నా హెల్త్ పరంగా ఫుడ్ అనేది తీసుకుంటూ ఉంటారా?
అవునవును, లేదు లేదు దీనికి మేము డైట్ తీసుకుంటామండి.
మామూలు ఫుడ్డేనా?
మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ సెక్షన్ అని చెప్పేసి. మార్నింగ్ వచ్చేసి ప్రాక్టీస్ అయిపోయిన వచ్చే వచ్చిన తర్వాత ఓట్స్ ప్లస్ మిల్క్ తీసుకుంటాము. ఆ తర్వాత ఆయిల్ ఫుడ్స్ కాకుండా లైట్ టిఫిన్ చేస్తాం. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చేసి ఒక కప్ రైస్ తీసుకుంటాం, దాలు ఎనీ లైట్ ఫుడ్ తీసుకుంటాం.
హ్మ్.
మళ్ళీ నైట్ వచ్చేసి మళ్ళీ నైట్ హెవీ తీసుకుంటాం. మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత ఓట్స్ ఉంటాయి కదా, మళ్ళీ ఓట్స్ తినేసి డ్రై ఫ్రూట్స్ తినేసి ఫ్రూట్స్ తినేసి మళ్ళీ పడుకుంటాం అన్నట్టు. సో నేనేంటంటే ఈ రెండు బ్యాలెన్సింగ్ చేయాలంటే karrasam ప్లస్ దీనికి రెండు కలిపి నేను డైట్ తీసుకుంటాను.
హ్మ్.
ఒకవేళ మన బాడీ కూడా మనం చూసుకోవాలి కాబట్టి డైట్ మాత్రం కంపల్సరీ మెయింటైన్ చేస్తాం అన్నట్టు.
హ్మ్. దూర దేశాలకు వెళ్ళినప్పుడు చాలా మంది ఉంటారు. అక్కడ ఆడడం ఉంటది. అప్పుడు మీ ఫీలింగ్ అనే ఎలా ఉంటది ఆడడంలో?
ఫీలింగ్ అని అంటే ఫస్ట్ మనం ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్తున్నామంటే ఫస్ట్ మనం ఉన్న ఆ లొకేషన్ని బట్టి మనం దానికి మోల్డ్ కావాలి ఫస్ట్.
ఆ!
అయిన తర్వాత అక్కడ కల్చర్ ఏంది, అక్కడ మనుషులు ఏంది, వాళ్ళ గురించి తెలుసుకున్న తర్వాత మనం వాళ్ళతో తిరిగితే ఇట్లా మనం దాదాపు నేనైతే ప్రజెంట్ ఇప్పటి వరకు ఇండియాలో ఉన్న ఒక టెన్ స్టేట్స్ వరకు అయితే నేను వెళ్ళాను.
హ్మ్.
జమ్మూ కాశ్మీర్ కానీ, హర్యానా, ఢిల్లీ, పంజాబ్, బీహార్, కేరళ, చెన్నై, ఒడిస్సా, ఇట్లా చాలా స్టేట్స్. ఈ స్పోర్ట్స్ పరంగా అయితే నేను చాలా ఎంజాయ్ చేశాను. ఈ స్పోర్ట్స్కి వెళ్ళినప్పుడు నాకు ట్రిప్స్ అవుతాయి, ఆడినట్టు ఉంటుంది, మానసికంగా కానీ చాలా బాగుంటుంది వెళ్ళినప్పుడు అయితే మాకు.
హ్మ్. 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 స్పోర్ట్స్ మీద మీరు టైం ఇచ్చినప్పుడు చదువుకి ఇబ్బంది అనిపించలేదా?
చదువు ప్లస్ ఇది రెండు కంటిన్యూ చేసుకుంటున్నాం కదా, చదువులో కూడా చాలా ఇబ్బంది అవుతుంది. బట్ ఈ రెండు బ్యాలెన్సింగ్ చేసుకుంటేనే మనం ఆడే ఆడే స్పోర్ట్స్ కూడా మనకు కొంచెం బ్యాకప్ ఉంటుంది.
హ్మ్.
ఏం లేదు, నువ్వు నీ దగ్గర ఎన్ని సర్టిఫికేట్స్ ఉన్నా ఆ మాత్రం చదువు లేకపోతే నువ్వేం చేసుకోలేవు, ఆ సర్టిఫికేట్స్ కూడా నీకు ఏం యూజ్ ఉండదు కూడా. సో అట్లా అని చెప్పేసి అటు స్పోర్ట్స్ ఇటు స్టడీ రెండు కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నాం ఇప్పటికి.
బయట వ్యతిరేకత కూడా ఉంటది. గందులో ఏమున్నదని ఆ దారిలో వెళ్తున్నాడు అని, అలాంటి సందర్భాలు వచ్చినాయా?
అట్లా చాలా సందర్భాలు వచ్చినాయి. ఎక్కడో కాదు, మా ఊర్లోనే నాకు ఇప్పటికీ చాలా మంది వ్యతిరేకత, వాడు అట్లా పోతాడా ఇట్లా పోతాడా అని చెప్పేసి చాలా వ్యతిరేకత కూడా చూపిస్తారు.
హ్మ్.
సో మనం ఏంటంటే వెళ్ళేటప్పుడు మనం వాళ్ళని పట్టించుకోకుండా మనది మనం చూసుకుంటూ వెళ్ళిపోతే ఇంకొకరు మన గురించి ఆలోచించరు. అదే నేను ఒకప్పుడు వాళ్ళు అనే మాటలకు నేను ఇక్కడ ఆగిపోయి ఉంటే నేను ఇప్పటికీ మలేషియా వెళ్ళేవాడిని కాదు, మెడల్ కొట్టేవాడిని కాదు, నేను ఇక్కడ ఉండేవాడిని కాదు.
హ్మ్.
ఒకప్పుడు నన్ను చూసి పోయేటోళ్ళు ఇప్పుడు నాకే నమస్తే పెట్టుకుంటూ పోతారు.
హ్మ్.
అంటే నీ ఒక స్థాయికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు నీ దగ్గరికి వస్తారని చెప్పేసి నేను అప్పుడు అనుకున్నాను.
మరి ఫ్యూచర్ ప్లాన్ ఏంటి?
ఫ్యూచర్ ప్లాన్ వచ్చేసి ఆఫీసర్ ట్రైనింగ్ క్యాంప్ అని ఉంటుంది చెన్నైలో, ఓటీ అని.
హ్మ్.
సో ఇది కొట్టుకున్నాక మనం అది చేసుకోవచ్చు. ఒకవేళ ఎన్సీసీ పరంగా కాకుండా స్పోర్ట్స్ పరంగా చూసుకుంటే మనకు డిగ్రీ కంప్లీట్ అవ్వడంతోనే మనకు ట్వంటీ వన్ ఇయర్స్ ఏజ్ వస్తుంది. ఏజ్ వచ్చిన తర్వాత మనకు ఎన్ఐఎస్ డిప్లొమా అని చెప్పి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పోర్ట్స్ అని హర్యానాలో ఉంటుంది, పటియాల. ఇది అయిపోయిన తర్వాత మనం అందులో డిప్లొమా చేసుకుంటే ఎన్ఐఎస్ అని చెప్పి మనకు కోచ్ కోచ్ వస్తుంది అన్నట్టు మనకు. దాంతో మనం ఎక్కడన్నా నేర్చుకోవచ్చు, మన దగ్గర ఉన్నది ఇంకో మనం ఒక పది మందికి నేర్పించవచ్చు. దానివల్ల నేను నాకు ఒక పొజిషన్ వస్తుంది, నేను ఒక కోచ్ అని చెప్పేసి నాకు ఒక పొజిషన్ వస్తుంది.
హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి ఇదే ఫీల్డ్ ఉన్నాం కాబట్టి నా దగ్గర ఉన్నది ఇంకొక పది మంది నేర్చుకుంటారు. నేను పోయిన తర్వాత నా తరపున వాళ్ళ దగ్గర నుంచి ఇంకో పది మంది నేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా మనం ఈ గేమ్ని కూడా మనం డెవలప్ చేసుకుంటూ వెళ్తాం కదా.
స్పోర్ట్స్ పరంగానే సెటిల్ కావాలని అనుకుంటున్నారు. సరే సంతోష్, ఆహ్, అంటే మీరు చేసే karrasam గురించి అలాగే మీ ఫ్యూచర్ ప్లాన్ గురించి కూడా చెప్పారు. మీరు కోరుకున్న లైఫ్ అనేది మీకు రావాలని, అలాగే స్పోర్ట్స్‌లో కూడా మీరు మంచి ఆహ్, స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you అండి. Thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.